అందరికీ నమస్తే అండి. గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు నేను మళ్ళీ ఆ నియోజకవర్గ నేను మళ్ళీ పోటీ చేయను అని చెప్పారు. పోటీ నుంచి తప్పుకున్నారు. 2019 ఎన్నికల్లో 80,000కు పైగా భారీ మెజార్టీతో గెలిచిన ఆయన 2024 వచ్చేసరికి పోటీ చేయను అని చెప్పడం అనూహ్యం. ఎందుకంటే ఆ పార్టీలో అంతర్గత పరిణామాలను ఈ వ్యవహారం చెప్తోంది. సో మరి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గిద్దలూరు అభ్యర్థి ఎవరు, ఎవరు పోటీ చేయబోతున్నారు? రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారా, లేదా అన్నా రాంబాబు గారికే చెందిన ఆర్యవైశ్య సామాజిక వర్గానికి ఇస్తారా అనే అనుమానం ఉంది, అక్కడ కేడర్లో ఉంది. యాక్చువల్లీ ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఆల్రెడీ దర్శి నియోజకవర్గం కాపులు, ప్రస్తుతానికి కాపు ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఉంటే ఆ సీట్ని రెడ్డీస్కి ఇస్తున్నారు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చే అవకాశం ఉంది. సో కనిగిరి విషయంలో కూడా మార్పు చేస్తారు అనే టాక్ ఉంది. కనిగిరి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఉన్నారు, ఆయన్ను కూడా మార్పు చేయాలనే ఆలోచనతో ఉన్నారు. మరోవైపు మార్కాపురంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కుందూరు నాగార్జున రెడ్డి గారే ఉన్నారు, ఆయన్ను మార్పు చేయరు. ఒకవేళ చేసినా జంకే వెంకటరెడ్డి గారికి ఇస్తారు తప్ప మరో సామాజిక వర్గానికి ఇవ్వలేరు. సో ఇప్పుడు అంటే ఒక కాపు, ఒక బీసీ, ఒక ఆర్యవైశ్య ఖచ్చితంగా ఇవ్వాలి, సెట్ చేయాలి. ఆల్రెడీ ఒంగోలు పార్లమెంట్ పరిధిలో 2 ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు, మిగిలిన 5 నియోజకవర్గాల్లో ఒక కాపు, ఒక ఎస్సీ, సారీ ఒక కాపు, ఒక బీసీ, ఒక ఆర్యవైశ్యకి ఇస్తే మిగిలిన 2 రెడ్డీస్కి ఇవ్వచ్చు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఆ సామాజిక సమీకరణాలు కుదరట్ల. అదే వైసీపీలో సమస్య. దర్శి రెడ్డీస్కి ఇచ్చేసి, మార్కాపురం రెడ్డీస్కి ఇచ్చేసి, కనిగిరి రెడ్డీస్కి ఇచ్చేసి, గిద్దలూరు రెడ్డీస్కి ఇస్తే ఎటువంటి సందేశం ఇచ్చినట్టు? సో అదే ఇప్పుడు పార్టీలో గత 3 రోజుల నుంచి చర్చ జరుగుతుంది. సో అందుకే గిద్దలూరు నియోజకవర్గాన్ని ఆర్యవైశ్య సామాజిక వర్గానికే చెందిన సిద్ధా రాఘవరావు గారికి ఇస్తే ఎలా ఉంటుంది అనే చర్చ పార్టీలో జరుగుతోంది. సిద్ధా రాఘవరావు గారు గిద్దలూరు కంటే మార్కాపురం మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్నారు. మార్కాపురం నియోజకవర్గం అయితే తనకు కన్వీనియంట్గా బాగుంటుందని చూస్తున్నారు. సో ఆయన అయితే మార్కాపురం అడుగుతున్నారు, కానీ పార్టీ మాత్రం అతన్ని గిద్దలూరు పంపించే ఆలోచనతో ఉంది. ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, నాకు ఎంపీ సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, నా కుమారుడు రాఘవరెడ్డికి మాత్రం పశ్చిమ ప్రాంతంలో మార్కాపురం కానీ గిద్దలూరు కానీ నియోజకవర్గం ఇవ్వండి అని ఆయన కూడా అడుగుతున్నారు. ఆల్రెడీ గిద్దలూరు నియోజకవర్గంలో వాళ్ళు సర్వేలు చేయించుకున్నారు, వాళ్ళ టీం తిరిగింది, ఆయన రాఘవరెడ్డి గారు కూడా తిరిగారు, అన్నీ జరిగాయి. ఇవన్నీ జరిగాయి కాబట్టే అన్నా రాంబాబు గారు సైడ్ అయ్యారు. సో గిద్దలూరు నియోజకవర్గ సీటు విషయంలో వైసీపీ ప్రస్తుతానికి 2 ఆప్షన్స్ పెట్టుకుంది. ఒకటి ఆర్యవైశ్యులు సిద్ధారావు గారు, లేదా రెడ్డి సామాజిక వర్గం. రెడ్డి సామాజిక వర్గంలో ఒక 3-4 ఆప్షన్స్ ఉన్నాయి. బాలినేని గారిని అక్కడికి పంపించినా ఆశ్చర్యపోక్కర్లా.
అయితే గిద్దలూరు నియోజకవర్గంలో ప్రస్తుతం నిజానికి అక్కడ వైసీపీ బలంగానే ఉంది. వైసీపీలోంచి ఎవరు పోటీ చేసినా ఎంతో కొంత అక్కడ రేస్లో, అక్కడ పొలిటికల్ రేస్లో వైసీపీకి ఒక 10,000 ఓట్లు ఎక్కువగానే ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా బలమైన తెలుగుదేశం పార్టీ గాలి వస్తే, టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అన్ని ఈ సామాజిక వర్గాలన్నీ కలిసి పనిచేస్తే బలమైన వేవ్ వచ్చి వాళ్ళకు 160 సీట్లు వస్తే అప్పుడు గిద్దలూరు లాంటి సీట్ టీడీపీ గెలవచ్చేమో. గిద్దలూరు లాంటి సీట్ టీడీపీ ఎప్పుడు గెలిచింది? 1990స్లో గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ గెలవల. టీడీపీ వరుసగా ఓడిపోతూనే ఉంది. పైగా ఇప్పుడు అశోక్ రెడ్డి గారు కష్టపడుతున్నారు కానీ ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ కాదు. వచ్చే ఎన్నికల్లో రేట్లు పెరిగాయి, ఓటు రేటు పెరిగింది, సీట్ రేటు పెరిగింది. అశోక్ రెడ్డి గారు ఎంత మేరకు ఖర్చు పెట్టగలరు? గత ఎన్నికల్లోనే జిల్లాలో ఎక్కువ అశోక్ రెడ్డి గారికే పార్టీ ఇచ్చిందని అంటారు. ఆ చీరాల తప్ప, చీరాలంటే కొన్ని ప్రత్యేక పరిస్థితులు, గత ఎన్నికల్లో చీరాల తప్ప ఆ తర్వాత అశోక్ రెడ్డి గారికే పార్టీ ఎక్కువగా ఇచ్చింది. కానీ ఈసారి ఆ పరిస్థితి లేదు, పార్టీ కూడా ఇచ్చే పరిస్థితి లేదు అని ఒక టాక్ ఉంది. అంటే ఫైనాన్షియల్గా కాస్త వీక్. మరోవైపు అశోక్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం కాబట్టి ఆ నియోజకవర్గంలో ఉన్న రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు అరే మా రెడ్డి గారు కదా ఉన్నారు అని ఓట్లు వేద్దామనే ఆలోచన కంటే పైన ఉన్నది మా రెడ్డి గారు కదా, మా పార్టీ రెడ్డి పార్టీ వైసీపీ కదా అనే ఆలోచనలో ఉండి అక్కడ రెడ్డి సామాజిక వర్గ ఓట్లు స్ప్లిట్ అయిపోతున్నాయి. మిగిలిన బీసీ కమ్యూనిటీ, ముస్లిం కమ్యూనిటీ, ఎస్సీలు పూర్తిగా కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. అశోక్ రెడ్డి గారు అంతగా కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. సో అందుకే అక్కడ యాక్చువల్లీ మొదటి నుంచి సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ బలహీనపడింది. ఇప్పుడు నాయకత్వ లోపం కారణంగా కొంత పూర్తి స్థాయిలో పుంజుకోలేకపోతుంది అన్నమాట. సో మరోవైపు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న సంక్షోభం, అభ్యర్థి ఎవరు, అభ్యర్థిగా ఎవరు వస్తారు, ఏ సామాజిక వర్గం వాళ్ళు వస్తారు, ఎవరికి ఇస్తే ఎవరు రివర్స్ అవుతారు, అటువంటి పరిణామాలు తెలుగుదేశం పార్టీ నిశ్చితంగా గమనించి అశోక్ రెడ్డి గారు కాస్త దూకుడుగా ముందడుగు వేయగలిగితే బాగానే ఉంటుంది. సో అందుకే గిద్దలూరు సీట్ ఎవరికి ఇస్తారనేది ప్రస్తుతానికి రెండు పార్టీల్లోనూ సస్పెన్స్గా ఉంది. Thank you.